నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని కొల్లూరు కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు నిన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడికి వస్తే కుర్చీలు ఖాళీ ఉన్నాయి, మన మీటింగ్ కు మూడు సార్లు కుర్చీలు తెప్పించని సరిపోవడం లేదు. కొల్లూరు డబుల్ బెడ్రూమ్స్ కు పేరు కేసీఆర్ నగర్ అనే పేరు పెట్టుకున్నాం. ఎన్ని ఇళ్లు చూసి అబ్బా కేసీఆర్ ఎంత పెద్ద ఇల్లు కట్టాడని ఆశ్చర్యపోయారట. ఇన్ని రోజులు మంత్రులు వచ్చారా, మాగంటి గోపీనాథ్ భార్య కన్నీళ్లు పెట్టుకుంటే కాంగ్రెస్ నాయకులు దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారని అన్నారు.
सबके लिए एक बार जोरदार तालियों के साथ स्वागत करें। अभी मैं आपके सामने बात रखना चाहता हूं। हाल ही में हमारे वजीर आला सी एम रेवंत रेड्डी साहब एक और बात बोलना चाह रहा हूं नवीन यादव के लिए। नवीन यादव तू भी सुन, सोशल मीडिया में तू डाला कि मुसलमान पानी नहीं नहाता बोल के, एक बार मुसलमान की बीवी से जाके पूछ कितने बार पानी नहाता है के मालूम होता तेरे को। सोशल मीडिया में डाल के डिलीट कर दिया, बोला मुसलमान पानी नहीं नहाता। भाई तू आके हमारे हमाम में झांक के देखा, मुसलमान पानी नहाता नहीं नहाता। ये गंदी सियासत नवीन यादव छोड़ दे। तीन बार हार गया और चौथी बार भी हारेगा तू। ये बी आर एस का पर्चा लहराऊंगा, बी आर एस का पर्चा जुबली हिल्स के अंदर। मैं आप सबसे आखिरी बात कहना चाहता हूं, एक सीट के लिए अगर किसी के घर में मैयत हो गई, किसी का शौहर का इंतकाल हो गया, तो कितना वो गम, वो घर कितना गमजदा होगा सोचो। मागंटी सुनीता के दिल के अंदर शौहर के खोने का कितना गम है और उनके बेटों के अंदर बाप का खोने का कितना गम है, उसके ऊपर ये कांग्रेस गंदी सियासत करती है बेवा औरत के ऊपर।
ప్రజలున్న ప్రేమతో కాదని తెలియజేస్తున్నా. మీరు గమనించాలి, ఆయన చనిపోయింది కాబట్టి బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి మూడు రోజుల ముగ్గురు మంత్రులు రావడం జరిగింది. మరి అలా హరీష్ అన్న, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మరి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు, ఎలక్షన్ వచ్చింది. మరి అలా వచ్చి రాత్రి ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మీరందరూ పదకొండు తారీఖు నాడు వచ్చి ఓట్లు వేయాలి, చేయి గుర్తుకని. మీరందరికీ ఏ గుర్తు కోటేస్తారు చెప్పాలి ఒకసారి హరీష్ అన్నకు. ఏ గుర్తు, ఏ గుర్తు?
అది అది మరవద్దు. ఎందుకంటే అన్నం పెట్టిన వాళ్ళని ఇంతకుముందు రషీద్ భాయ్ చెప్పిండు, ఇంతకుముందు రషీద్ భాయ్ చెప్పిండు, జన్మ బతుకున్న నోలు మనము కేసీఆర్ గారిని మరవద్దు. ఎందుకంటే మంచి మంచి ఊళ్ళల్లో కూడా ఈ ఫెసిలిటీస్ లేవు. హాస్పిటల్ కు ఒక ఎకరా అంటే ఇవన్నీ ముందు చూపు. కేసీఆర్ గారు, హరీష్ అన్న, కేటీఆర్ గారు ముందు చూపు. హాస్పిటల్ కు ఒక ఎకరా, స్కూల్ కు వన్ అండ్ హాఫ్ ఎకర్, పార్కుకు రెండున్నర ఎకరాలు, గ్రేవ్ యార్డ్ కు ఐదు ఎకరాలు. మళ్ళీ ఇవన్నీ కాక నూట నలభై ఐదు ఎకరాలు, నూట నలభై ఐదు ఎకరాలలో నూట ఇరవై ఐదు ఎకరాలు డబుల్ బెడ్రూమ్ కట్టి ఇరవై ఎకరాలు ఇంకా ఇరవై ముప్పై ఏళ్ళకి సరిపోతట్టు ఇంక ఇరవై ఎకరాలు రెడీగా ఉన్నది. అది మీ అవసరాలకు. ఇది ముందు చూపు, ఇది హరీష్ అన్న ముందు చూపు, ఇది కేసీఆర్ ముందు చూపు. ఇది మనం మరవద్దు. ఇలా కొన్ని ఊళ్ళల్లో ఇప్పటికి కూడా మాట ఇచ్చి ఒక్క పని కూడా రేవంత్ రెడ్డి గారు చేయలే. ఇలా సబ్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, ఫైర్ ఇక్కడ ఫైర్ కూడా పది గుంటలు కేటాయించారు, పోస్ట్ ఆఫీస్ పది గుంటలు కేటాయించారు. ఇలా ఏది లేదు చెప్పండి మీరు. ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన కేసీఆర్ కేద్దామా, ఉత్తమ మాటలు చెప్పి అవకాశానికి వచ్చిన రేవంత్ రెడ్డి కేద్దామా చెప్పండి. చెప్పాలా? ఎందుకు చెప్తున్నాంటే.
మన మాజీ మున్సిపల్ చైర్మన్ తమ్ముడు సోమిరెడ్డి గారికి, రాములు గౌడ్ అన్న గారికి, దేవేందర్ యాదవ్ గారికి, బాలరెడ్డి గారికి, శ్రీకాంత్ గౌడ్ గారు, తొంట అంజన్న గారు, మా తెల్లాపూర్ కౌన్సిలర్లు, అమీన్పూర్, జిన్నారం, ఆర్సీపురం, పటాన్ చెరువు మిత్రులు, అదేవిధంగా మైపాల్ మా మధుసూదన్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నడిపినటువంటి హమారే షకీల్ భాయ్, కోటేశ్వర్ और रशीद साहब, माजिद साहब, आंजनेय, इमरान भाई, पूरे चौबीस क्लस्टर्स के जितने भी इंचार्ज हैं, इंचार्जेस, तमाम भाइयों बहनों, आप सबका सलाम अलैकुम। అందరికీ పేరు పేరున నమస్కారం. మిత్రులారా, నిన్ననే ఇక్కడికి ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చిపోయినట్టున్నాడు. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తే కుర్చీలన్నీ ఖాళీ. ఇవాళనేమో మూడు సార్లు కుర్చీలు తెప్పించినా కుర్చీలు చాలతలేవు, ఇంకా నిలబడి ఉన్నారు. ప్రేమ అంటే గిది, మర్యాద అంటే ఇది. ఇవాళ కేసీఆర్ నగర్, దీని పేరే ఎంత మంచి ఇండ్లను చూసి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూర్చొని అన్నాడట, అబ్బా గిన్నిండ్లు కట్టిండు ఆ కేసీఆర్, అరే నేను హైదరాబాద్ లో అనుకోలే గింత మంచి కట్టిండు అని ఈడికి వచ్చినాక అర్థమైంది అన్నాడట. ఆయనకే చక్కెర వచ్చింది. అంటే ఇలా ఒక్క విషయం ఆలోచించండి, రెండేళ్లలో ఒక్క మంత్రి అన్న ఇటు ముఖాన్ని వచ్చిండా? ఇప్పుడు లైన్లు కడుతుర్రుగా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన వెనుక దామోదరాయ నరసింహ, ఆయన వెనుక ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఒక్కరినొక్క లైన్ కట్టిండు కొల్లూరు డబుల్ బెడ్రూమ్లకు. బిడ్డ దోసాలైంది మీ గవర్నమెంట్ వచ్చి, ఒక్కడన్నా ఇటు ముఖం చూసిండా చెల్లె? ఇటు ముఖాన్ని వచ్చిండా? ఇలా ఆలోచించండి. కేసీఆర్ గారు ఆనాడు మాగంటి గోపి గారు మనకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. ఆ గోపన్న ఆ కేసీఆర్ అన్న డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు మనకు. మరి ఈరోజు దురదృష్టవశాత్తు గోపన్న చనిపోయింది. గోపన్న చనిపోతే పెళ్లి కాని ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, చిన్న కొడుకున్నాడు. ఆ కుటుంబాన్ని వదిలేసుకుంటామా? బీఆర్ఎస్ పార్టీ వారి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీతమ్మకు టికెట్ ఇస్తే ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా మాట్లాడుతుండ్రో మీరు చూస్తున్నారు. ఆ అమ్మాయి భర్తను కోల్పోతే ఎవరికైనా దుఃఖం రాదా? ఇంకా రెండు మూడు నెలలు అయింది. ఆ బాధలో దుఃఖంలో సునీతమ్మ కన్నీళ్లు పెట్టుకుంటే ఆ కన్నీళ్లను కూడా రాజకీయం చేసే విధంగా మాట్లాడుతున్నారు. ఆయన ఒక ఆయన ఉన్నాడు మంత్రి, కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్. ఏందమ్మా నువ్వు ఏడుస్తున్నావు, కన్నీళ్లు పెట్టుకొని సెంటిమెంట్ రగులుస్తున్నావు అని మాట్లాడుతుండు. మరి మీ కాంగ్రెస్ వాళ్ళు చచ్చిపోతే మీ భార్యలు ఏడవరా? ఏడవరా? ఎవరన్నా ఎవరికైనా ఏ ఏ భార్యకైనా పెళ్లి కాని పిల్లలు ఉండంగా భర్త చనిపోతే ఆ పిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే ఆ తండ్రి లేని లోటు ఎవరైనా పూడ్చగలుగుతారా? కన్న తండ్రి ఉండి ఆడపిల్లల పెళ్లిళ్ళు చేస్తే ఎట్లుంటది? ఆ తండ్రి లేని పిల్లల్ని చూస్తుంటే ఆ తండ్రి లేని పిల్లల బాధ ఆ తల్లికి కాక ఇంకెవరికి ఉంటది అని నేను అంటా ఉన్నా. ఆ తల్లిని పట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు ఎంత దుర్మార్గంగా మాట్లాడినరో ఆడబిడ్డలుగా మీకు తెలవాలి. ఒక ఆడబిడ్డగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా మీకు అర్థమైతుంది ఆ బాధ. ఈ కాంగ్రెస్ వాళ్ళకి అర్థమైతలేదు. దయచేసి.